Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే ఇంటికి వెళ్తున్నాము. సో సామాన్లు అన్ని ప్యాక్ చేయడము ప్రతి ఒక్కటి వ్లాగ్లో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఇంత సడన్గా ఇంటికి వెళ్తున్నారా అక్క, చెప్పను కూడా లేదు అని అనుకుంటున్నారా? దసరాకి వెళ్దాము అని అనుకున్నాము, కానీ అనుకోని కారణాల వల్ల లీవ్ అయితే క్యాన్సిల్ అయింది. కానీ దీపావళికైనా సరే ఇంటికి వెళ్దాము అని చెప్పి మా బావ అయితే జస్ట్ ఒక 20 డేస్ లీవ్ తీసుకున్నారు. సో నేను బ్యాగ్స్ ప్యాక్ చేయడం కానీ లంచ్ ప్యాక్ చేయడం కానీ ప్రతి ఒక్కటి వ్లాగ్లో ఉంటుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ప్రజెంట్ అయితే ఇక రేపు ఊరు వెళ్తున్నాం కదా, అంటే రేపు నైట్ అనమాట. సో ఊరు వెళ్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ బట్టలు ఏదైనా ఉన్నా సరే ఈరోజు పిండుకొని కంప్లీట్ చేసేసుకో, బ్యాగులన్నీ సర్ది పెట్టు, వచ్చిన తర్వాత నేను సెట్ చేస్తాను అని చెప్పి మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారు. సో నేనైతే ఆల్మోస్ట్ బ్యాగులు కూడా సర్ది పెట్టుకున్నాను, చూపిస్తాను మీకు అది కూడా. ఇప్పుడైతే బట్టలు అయితే పిండేశాను అనమాట. ఇంకా అన్నం వండాలి, కూర వండాలి, పిల్లల్ని తీసుకురావడం కొంచెం హడావిడి హడావిడి ఉంటుంది వ్లాగు. అండ్ ఏంటంటే ఈరోజు నేను ఐబ్రోస్ కూడా చేయించుకున్నాను. ఇక్కడే మాకైతే బ్లాక్లో సిస్టర్స్ ఉంటారు కదా, నేర్చుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళే చేస్తూ ఉంటారు. సో తన దగ్గరికి వెళ్ళి ఐబ్రోస్ కూడా చేయించుకొని వచ్చాను. మళ్ళీ ఇంటికి వెళ్తే నాకు టైం సెట్ అవ్వదనమాట.
మా ఫ్రెండ్ అప్పుడే కాల్ చేస్తే తనతో మాట్లాడుతూ పనులన్నీ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. బట్టలన్నీ పిండేసి ఆఫ్టర్నూన్ కోసం కావాల్సిన లంచ్ ప్రిపేర్ చేసి అండ్ అలాగే 2 వీడియోస్ అయితే షూట్ చేసేటి ఉంటే షూట్ చేసేసాను. ఇక ఫైనల్గా ఈవినింగ్ వరకు మళ్ళీ ట్రైన్లో తినడం కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. నేను ఎప్పుడు వెళ్ళినా సరే లెమన్ రైసు అండ్ అలాగే టమాటా చట్నీ లేదంటే గోంగూర చట్నీ ఇలా ఏది కంఫర్టబుల్ ఉంటే అదైతే చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే గోంగూర పచ్చడి, lemon rice, white rice and అలాగే పీనట్ బటర్ చపాతీ తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే యూపీ నుంచి మా ఊరికి వెళ్ళడానికి జస్ట్ ఒక 1 డే అయితే ఫుల్గా పడుతుంది. సో ఆ 1 డే కోసం నేను ఈజీగా ఫుడ్ అనేది ప్రిపేర్ చేయగలుగుతాను. అందుకే ఈసారి అయితే చాలా హ్యాపీగా జరిగింది జర్నీ. ఎందుకంటే పంజాబ్ నుంచి ఇంటికి వెళ్ళడానికి అప్పుడు 3 డేస్ జర్నీ చేసేవాళ్ళం కాబట్టి కంపల్సరీ ఫుడ్కే మాకు ఒక 1500 వరకు కంప్లీట్గా అయిపోయేటివి, ఇంకెక్కువే అయ్యేటివి. కానీ ఇప్పుడైతే ఒక్క రూపాయి కూడా ఫుడ్కి అయితే మేము డబ్బులు వేస్ట్ చేయలేదు. మేము తీసుకువెళ్ళిన ఫుడ్డే హ్యాపీగా తినేసాము. పక్కన telugu సిస్టర్ అయితే గోంగూర చెట్లు పెంచుతున్నారు. సో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు కావాల్సినంత గోంగూర అయితే తెచ్చుకున్నాను. ఎప్పటికీ తీసుకురాను. సో ఇలా అయితే ఖచ్చితంగా ట్రైన్లో గోంగూర పచ్చడి అయితేనే బాగుంటుంది. సో వేరే ఏది తినలేము, అందుకే గోంగూర పచ్చడి చేద్దాము అని చెప్పి గోంగూర అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే పచ్చడి చేస్తాను. ఇంటికి వెళ్తున్నామన్న పేరే కానీ వెళ్ళేటప్పుడు ఎంత పని ఉంటుందో, వెళ్ళిన తర్వాత వెళ్ళి వచ్చిన తర్వాత అసలు చాలా పని ఉంటుంది. ఏదో ఇంటికి వెళ్తున్నామనే ఎగ్జైట్మెంట్లో ఎంత పనైనా సరే హ్యాపీగా చేస్తాము. కానీ వెళ్ళి వచ్చిన తర్వాత పనంతా చేయాలంటే నిజంగా ఎక్కలేని కోపం వస్తుంది. రావడం పోవడం ఇదేంట్రా బాబు అనిపిస్తుంది అప్పుడప్పుడు.
సో ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళాడనమాట. పిల్లలు పడుకున్నారు. సో వాళ్ళు లేవక ముందుకు అండ్ మా బావ రాకముందుకే నేను పనంతా కంప్లీట్ చేసేసుకోవాలి, లేదంటే తను వస్తే మళ్ళీ ఇంకా పని అవ్వలేదా అని చెప్పి అంటాడని చెప్పి ఇక నేనైతే ఫాస్ట్గా పని అయితే చేస్తున్నాను. అదేంటో నా బ్యాడ్ లక్ కానీ నేను ఖచ్చితంగా ఈ జర్నీ వ్లాగ్కు సంబంధించింది అంటే ఫుడ్ ప్రిపరేషన్ కానీ లేదంటే బ్యాగులు సెట్ చేయడం కానీ ఇవన్నీ ఒక మంచి వ్లాగ్ తీయాలి అనుకున్నాను. కాకపోతే కరెంటు ఈ బబినాలో ఎలా ఉంటుందంటే అసలు కరెంటు పోయిందంటే ఒక 2-3 అవర్స్ వెళ్తుంది అనమాట. 2 o'clock అట్లా కరెంటు పోయింది. ఇగొస్తుందేమో ఇగొస్తుందేమో అని చూశాను, కానీ ఎంతసేపు చూసినా సరే కరెంటే రాలేదు. ఆఖరికి నేను గోంగూర పచ్చడి కూడా అసలు మిక్సీ పట్టలేదు, జస్ట్ దాన్ని ఉడికించి ఉప్పు కారం కలిపి తీసుకువెళ్ళాను, ఎందుకంటే అది రాదని అర్థమైపోయిందనమాట. ఈవినింగ్ 5 అట్లా మా బావ అయితే వచ్చారు. సో తనకి టీ పెట్టిస్తున్నాను. అప్పటికి కూడా మేము వెయిట్ చేస్తున్నాము కరెంట్ వస్తుందేమో, వీడియో షూట్ చేయడానికి బాగుంటుంది కదా, బ్యాగులు అనేది సర్దుదాము అని చెప్పి. కానీ అది ఎంతకేసి రాదని చెప్పి అర్థమైపోయింది. అందుకే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక మా బావ బ్యాగులు సర్దేశాడు. నేను ఫాస్ట్గా లంచ్ అనేది ప్రిపేర్ చేశాను. బబీనా నుంచి మేము 8 కల్లా మొత్తం క్లోజ్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పారనమాట. సో ఇక నేను ఫాస్ట్గా అన్నం వండేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి పిల్లలకు తినిపించుకొని స్నానం చేసి వెళ్ళేటప్పటికి కరెక్ట్ 8 అయిపోయిందనమాట. 8 నుంచి మేము స్టేషన్కి అయితే బయలుదేరాము. చూడండి ఇక్కడ ఫుల్గా చీకటి అయిపోయింది.
మన ఆటోయేనా ఇది?
నేను భయపడతాను.
అటు పోకు.
ఇలా చెప్పొద్దా అంకుల్? అంకుల్.
అన్ని పెట్టినవుగా.
ఆటో వచ్చేసింది కదా, ఎగ్జాక్ట్గా మేము హాఫ్ అన్ అవర్లో బబీనా స్టేషన్కి అయితే వచ్చేసాము. డైరెక్ట్ ఝాన్సీకి వెళ్ళి ట్రైన్ ఎక్కొచ్చు, కానీ చాలా లేట్ అయిపోతుంది. అంటే నైట్ 11కి అట్లా ట్రైన్ ఉందంట. సో ఇక ఆటో వాళ్ళు ఎవరు రామని చెప్పేసరికి మేమైతే బబీనా స్టేషన్కి వచ్చి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 10 minutes journey ఉంటుందంట ట్రైను. సో ఇక్కడే బబీనా నుంచి ఝాన్సీకి వెళ్దామని చెప్పి బబీనా స్టేషన్కి అయితే వచ్చాము.
ట్రైన్ పోతుంది.
మాతో పాటు ఈ సిస్టర్ వాళ్ళు డైరెక్ట్ ట్రైన్ అంట బబీనా నుంచి. సో తను ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను ఇక్కడ, అంటే మా సైడే ఉంటుంది అట, కానీ నేను ఎప్పుడూ తనతో మాట్లాడలేదు.
హాయ్ బోలా, హాయ్ బోలా, హాయ్.
సో ఇక్కడైతే కలిస్తే మాట్లాడాను కాసేపు. ఇక మా పిల్లలైతే ఫస్ట్ అంటే ఇక
వస్తుందా?
వస్తుంది, కనబడుతుంది.
ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా ఇంటికి వెళ్దామని చెప్పి స్టేషన్కి రాగానే భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మన ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి అడుగుతున్నారనమాట. సో ఈ ట్రైన్ ఎక్కిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్రైన్ ఉంటుంది అని చెప్పి ఇక్కడ వాళ్ళకి చెప్తున్నాను.
ఇక్కడ ఒక్క షాప్ కూడా లేదురా కొనుక్కోవడానికి.
అవునే
షాపులు.
అన్న అమ్ముతాడు.
అన్న అమ్ముతాడా? కనబడతానా? పోతారు.
ఏ ట్రైన్? ఏ ట్రైన్? ఈ ట్రైన్.
ఇంకో ట్రైను స్పీడ్గా వస్తుంది, మీరు నిల్చుంటే ఆ గాలికి మీరు కొట్టుకొని పోతారు.
ఫైనల్గా ఝాన్సీ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే 11కి ట్రైన్ ఉంది. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చి. ఇక పిల్లలకైతే ఆల్రెడీ నేను వచ్చేటప్పుడు పాలు అనేది తీసుకొచ్చాను ఎక్స్ట్రాగా. అంటే అన్నం ఒకసారి పాలు ఒకసారి తినలేరు కదా, సో తాగలేరు కదా సారీ, అందుకే ఫ్లాస్క్లో పాలైతే వేడివేడి పోసాను. సో చాలా వేడిగా ఉన్నాయి. నేను, పిల్లలు, మా బావ అందరం పాలైతే తాగేసి ఇక్కడైతే ట్రైన్ కోసం చూస్తున్నాం అనమాట. చాలా టైం ఉంది ఇంకా అంటున్నారు. మా పిల్లలేమో అప్పటికే నిద్ర వచ్చేస్తుంది, 11 అవుతుంది కదా. సో ఇక వాళ్ళకి నిద్ర వస్తుంది, ఒకవైపు ఏడుస్తున్నారనమాట, ట్రైన్ ఎక్కుదాం ట్రైన్ ఎక్కుదాం అని చెప్పి. మా చిన్నోడైతే ఏ ట్రైన్ కనిపిస్తే ఆ ట్రైన్లోనే ఎక్కుదాం పదా అని చెప్పి ఏడుస్తున్నాడు. సో ఇక ఆగండ్రా అని చెప్పి వాళ్ళని పట్టుకొని కాసేపలా వెయిట్ చేసామన్నమాట. ఇక ఫైనల్గా ట్రైన్ వచ్చే టైం కూడా అయింది. కొంచెం ముందుకు పోవాలి అంటే ఇక పిల్లల్ని పట్టుకొని మేమైతే ముందుకు వచ్చాము.
అయిపోయింది, ఆగిగా ట్రైన్ వస్తుంది. విమాన్ నిద్ర వస్తుందా? నీకు నిద్ర వస్తుందా? ఇక వస్తుంది ఆగు ట్రైన్, ఒక 5 మినిట్స్ అయితే.
11:09 నిమిషాలైంది. ఇంకా ట్రైన్ రావట్లేదేంటి అని చెప్పి చూస్తున్నాము. ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇక రాగానే మా బావ అయితే బెడ్షీట్స్ అయితే బెడ్స్ పైన సెట్ చేస్తున్నాడు. ఇక నేనైతే జస్ట్ నిల్చుంటానంతే. ఎప్పుడైనా సరే బెడ్షీట్స్ సెట్ చేయడం కానీ పిల్లల్ని పడుకోబెట్టడం కానీ ట్రైన్లోనైతే బాగా హెల్ప్ చేస్తాడు మా బావ ఉంటే. సో అందుకే నన్నైతే ఒంటరిగా పంపాలంటే తను భయపడతాడు.
వివాన్ పడుకున్నావా?
అందుకే మొన్న పండక్కి కూడా పంపకపోవడానికి కారణం అదే. అంటే ఇద్దరు పిల్లలతో ఎలా జర్నీ చేస్తావో చేయలేవు, నీకు కష్టం అవుతుందని చెప్పి దసరాకైతే నన్ను ఇంటికి వద్దని చెప్పాడు. సో ఇది వచ్చేసి ఆ నైట్ అయితే అలా పడుకున్నాము. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి నేను రోటీస్ అలాగే పీనట్ బటర్ తీసుకొచ్చానమాట. సో ఇక ఇక్కడైతే అవే తినేస్తున్నాము, హ్యాపీగా తినేసాము. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే కదా, పీనట్ బటర్ ఇష్టంగా తింటారు పిల్లలు. సో నేనైతే ఇంకెక్కువగా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను ట్రైన్లో, ఎందుకంటే ఇక ట్రైన్లో కొంచెం కష్టమైపోతుంది కదా, అసలు తీయడానికి కుదరలేదు. కొంచెం కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను అంతే. ఇక మా పెద్దోడు చిన్నోడైతే ఊకే మాకు బెడ్స్ అనేది ట్రైన్లో ఒకటి ఉప్పర్ వచ్చింది, ఒకటి మిడిల్ వచ్చింది అనమాట. సో అందుకే పిల్లలు పైకి ఎక్కడం దిగ్గడం ఇదే చేస్తున్నారు. మరీ పబ్లిక్ అయితే ఎక్కువ లేరనమాట, బాగా కంఫర్ట్గానే ఉంది ట్రైను. ఇక ఫైనల్గా వరంగల్లోనైతే దిగిపోయాము. తొందరగా వచ్చింది ట్రైను. అంటే మాకు జస్ట్ వన్ డేనే కదా. ఇన్ని రోజులు పంజాబ్లో 3 డేస్ జర్నీ చేసి చేసి ఇది చాలా సింపుల్ అనిపించింది మాకు. ఇదైతే మా వరంగల్ అనమాట. వరంగల్కి అయితే వచ్చేసాము. దిగేటప్పటికి నైట్ 8 అయినట్లుంది, ఆల్మోస్ట్ 7:30 8 అట్లా అయినట్టుంది అంతే. పెద్దగా టైం ఏం పట్టలేదు. సో ఇక్కడ నుంచి మా ఊరికి వెళ్ళడానికి మాకు 3 అవర్స్ జర్నీ పడుతుంది ఈజీగా. ఇక వెళ్ళిపోవాలి మరి ఎంత నైట్ అయినా. ఆల్రెడీ మా బావ వెహికల్ మాట్లాడాడు, కానీ రావడానికి కొంచెం టైం పడుతుందంటే ఆటోలో వెళ్తున్నాము.
వరంగల్కి అయితే వచ్చేసాము. చూడండి, వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
ఫ్రెండ్స్, వరంగల్ ఇంత క్లీన్ ఉంటుందని నేను అనుకోలే ఫ్రెండ్స్. ఇంత క్లీన్ ఉంది.
ట్రైన్ ఎక్కినప్పటి నుంచి పాపం మా చిన్నోనికి అయితే మస్తు జ్వరం వచ్చింది. జ్వరం మీద కూడా జర్నీలో ఉన్నామని చాలా యాక్టివ్గా ఉన్నాడు. కాకపోతే వాడికి ఏదైనా సిరప్ అయితే ప్రస్తుతానికి తీసుకొని వెయ్యాలి. నాకు తెలుసు అంటే వాడికి జ్వరం వస్తుంది అనుకోనే నేను సిరప్లు తెచ్చాను, కానీ అవి అసలు ఏం పని చేయలేదు. ఎందుకంటే నేను అక్కడ ఆర్మీ హాస్పిటల్లో తీసుకున్న సిరప్స్ ఉంటే అవి వేశాను. కానీ ఇప్పుడైతే తీసుకోవాలి. అండ్ అలాగే లంచ్ అంటే డిన్నర్కి కూడా ఏమైనా తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే పోగానే వంట చేయడం అంటే కొంచెం ఇబ్బంది కదా. అసలే మళ్ళీ బిర్యానీ. సో చూడాలి. వరంగల్ స్టేషన్కి స్వాగతం. చూడండి వివాన్ కూర్చోనన్నా, వివాన్ కూర్చో.
అమ్మా, అదెందుకు చూడలే?
ఇది చూడండి. హాయ్ వివాన్, జ్వరం తక్కువైందా వివాన్ నీకు? ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం?
అప్రాస్పల్లి తిరిగే అప్రాస్పల్లి, ఊరి పేరు అప్రాస్పల్లి.
మేము స్టేషన్ నుంచి కొంచెం బయటికి వచ్చిన తర్వాత మేము బుక్ చేసుకున్న వెహికల్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఆ వెహికల్లోనే మా ఇంటి వరకు వెళ్ళాలి. సో ఇక్కడైతే ఇక మేమైతే ఆటో నుంచి మేము మాట్లాడిన వెహికల్లోకి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ పక్కనే మా మరిది వాళ్ళ ఇల్లు కూడా ఉంటుందన్నమాట. సో తనైతే ప్రజెంట్ ఇంటి దగ్గర లేరంట. అక్కడ మా బావకి కొన్ని ఐటమ్స్ అయితే మొన్న సికింద్రాబాద్ వచ్చారు కదా, సో డ్యూటీ పని మీద వచ్చినప్పుడు కొన్ని ఐటమ్స్ అక్కడే వదిలేశారు. సో అవి రిసీవ్ చేసుకోవడం కోసం వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. మా మరిదికి 2 ఇయర్స్ బాబు ఉన్నారు. సో వాడిని చూసి అయితే మా పిల్లలు ఎంత ఎక్సైట్ అవుతున్నారో అసలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు కాసేపు. మమ్మల్ని చూసి ఒకటే ఏడ్చుడు అసలు, నేను కూడా వస్తా అని చెప్పి. సో ఉండలేరు, వాళ్ళ అమ్మ వాళ్ళని వదిలిపెట్టి ఎంతైనా పిల్లలు ఉండడం కష్టం కదా, మనల్ని చూసి ఎక్సైట్మెంట్లో అలా అంటూ ఉంటారు. సో ఇక వస్తాంలే ఇంకో రోజు అని చెప్పి వాడి నుంచి బయటపడైతే వచ్చాము ఆ రోజు.
ఇటు ఇటు హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నేను ఎత్తుకుంటున్నా చిన్ని కోడలు. నేనేమైతే చెప్పు, నేనేమైతా? నేను ఎత్తుకుంటున్నా.
వస్తావా నాన్నకాడికి? ఏ ఊర్రా మనది?
మనది అప్రాస్పల్లి.
అప్రాస్పల్లినా మనది? తమ్ముడు చెప్పు మనది ఏ ఊరు? పోదామా? ఎట్లా పోదాం? వేసుకున్నావు చెప్పులు?
నీకేం తేలే పెద్ద డాడీ, ఏం తేలే నీకు.
తర్వాత తర్వాత దెబ్బ తాకుతుంది, ఇవి పట్టుకుందాం.
ఇక అక్కడ నుంచి అయితే కొన్ని సామాన్లు అక్కడ పెట్టామని చెప్పాను కదా, బ్యాగులు అండ్ అలాగే ఒకటి పెట్టే ఉందన్నమాట.
ఇది పెట్టరాదు హోయ్.
సో అవన్నీ ఈ వెహికల్ అయితే సెట్ చేస్తున్నాడు మా బావ.
ఆహా, డ్యూటీ బ్యాగ్
వీళ్ళకి కామనే కదా, ఆర్మీ వాళ్ళకి ఎంత సామాన్ అయినా సరే మంచిగా తోసేసి పట్టిస్తారు.
కొంచెం అటు సైడ్ పెట్టిన పిల్లో ముందేసిన.
సో ఇక్కడైతే పాపం ఆ తమ్ముని కార్లోనైతే సెట్ చేశాడు.
అదే అదొక్కటే ఉంది,
ఇక్కడ నుంచి మేము వెళ్ళడానికి అంటే మామూలుగా బస్ అయితే 3 అవర్స్ పట్టొచ్చు మేబీ నాకు తెలిసి, కానీ వెహికల్ కాబట్టి ఒక 45 మినిట్స్ లేదంటే 1 అవర్కి పైగానే పడుతుంది నాకు తెలిసి, నేను అనుకుంటున్నాను, చూడాలి.
అది కూడా వస్తుంది కావచ్చు. ఆగు వివాన్, అటు ఇటు తిరగకు, దెబ్బ తాకుతుంది.
జగదీశన్ మగ్గు ఇట్లనే ఉంది, సాయి మగ్గు అది
పైనే ఉందా? ఎల్లుందే రెడ్.
పోతాం, బాయ్ రా, బాయ్, మళ్ళీ వస్తాంలే.
వస్తాం మళ్ళీ, నీకోసమైనా వస్తాం, సరేనా? బాయ్.
ఇక అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చేసి కొంచెం కాఫీ తాగి చిల్ అవుదామని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. కానీ చూడండి పక్కకే మిర్చి
గబ గబ గుర్తుపట్టిండు.
మసాలా
బజ్జీ ఉంటుంది కదా, సో ఆ బండి అయితే కనిపించింది. అసలే తినక చాలా రోజులు అయిపోయింది అని చెప్పి ఇంటికి వెళ్ళినాక ఫ్రెష్ అయినాక తిందామని చెప్పి ఆల్రెడీ ఒక మూటే కట్టి పక్కన పెట్టాను.
ఎక్కడికి వచ్చినాం రిత్విక్? హోటల్ కాదు, తీస్తాలా?
అక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇక ఆ తర్వాత టీ తాగుతూ కూడా ఇంకేమైనా స్నాక్స్ తిందాము అని చెప్పి మళ్ళీ సపరేట్గా కొన్ని తీసుకున్నాము.
హన్మకొండ రైల్వే స్టేషన్ నుంచి నర్సంపేటకు వెళ్తున్నాము.
టీ స్టాల్ అయితే నాకు భలే నచ్చింది, ఎంత పీస్ఫుల్గా ఉందో.
సో మధ్యలో టీ తాగుదామని చెప్పి ఇక్కడ ఆగాం.
ఈవినింగ్ టైంలో వచ్చి ఇలా సరదాగా టీ కాఫీ ఇట్లా తాగితే భలే ఉంటుంది.
వద్దులే వాయిస్ తర్వాత
మా బావ ఇక్కడ తనకి చెప్తున్నాడు యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పి.
అన్ని తర్వాతనేనా?
సో తను అవునా అన్న ఛానల్ నేమ్ చెప్పండి అని చెప్పి అడుగుతున్నారనమాట. ఎక్కడికి వెళ్ళినా వీడియోలు తీస్తూనే ఉంటుంది అని చెప్పి అంటున్నాడు.
యూట్యూబ్ ఛానల్ ఉంది,
వామ్మో చూడు ఎంతగా చెప్తున్నాడో అనుకున్నాను.
డబ్బులు వస్తాయి.
సో బ్రదర్ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాడు.
వీడియోలు తీస్తున్నా.
వెంటనే ఛానల్ నేమ్ చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకుంటా అని చెప్పి అంటున్నాడు.
వివాన్ చా ఇంటి ఫుడ్ మిస్ అయ్యాం కదా, సో మధ్యలో ఆగైతే నాకు నచ్చిన గారెలు అయితే తింటున్నా.
సో ఇక మా పెద్దోడికి పర్లేదు బాగానే ఉన్నాడు, కానీ మా చిన్నోడికి జ్వరం వచ్చిందని చెప్పాను కదా. సో అసలు వాడు ఏమీ తినట్లేదు. అలాంటి స్నాక్స్ అయితే వాడు ఇష్టంగా తినేవాడు, కానీ అసలు టచ్ కూడా చేయట్లేడు. జస్ట్ కొంచెం కాఫీ అయితే తాగాడనమాట.
ఇది కావాల్సింది, నువ్వు తర్వాత తీసుకో.
ఇక మా బావ అయితే బాగుంది కాఫీ మాత్రం నాకు చాలా నచ్చింది.
వివానే తీసుకుంటావు, నువ్వు తీసుకున్నది
సో ఇలా ప్రశాంతంగా ఈవినింగ్ టైంలో వెదర్ కూడా కూల్గా ఉన్నప్పుడు ఇలా కాఫీ విత్ స్నాక్స్ అయితే భలే ఉంటుంది కదా.
ఇది వివాన్కి, ఓకేనా?
సో ఇక్కడ నుంచి అంటే మేము ఆల్రెడీ వరంగల్ వరకు వచ్చేసామనుకుంటా.
చల్లగా అయిన తర్వాత తాగుదు, లాస్ట్కి తాగుదు.
అంటే మేము దిగింది కాజీపేటలో అనమాట.
వివానికి ఎవరికో ఒకరికి తీసుకోలే, ఎవరికే
కాజీపేట నుంచి హన్మకొండకు వెళ్ళి హన్మకొండలో సామాన్స్ రిసీవ్ చేసుకొని మళ్ళీ వరంగల్ దగ్గరలో ఉన్న ఈ కాఫీ స్టాల్ దగ్గర అయితే ఆగామన్నమాట.
వాడు తాగనే
సో ఇక చాలాసేపు మంచిగా పీస్ఫుల్గా కూర్చొని హ్యాపీగా కాఫీ అయితే తాగేసాము. ఇక్కడ మా చిన్నోడు కాఫీ వేడిగా ఉందిరా అని చెప్పి అంటే అస్సలు ఆగట్లేదు.
ఇది కాలుతుంది రే,
తాగడమేమో కానీ డ్రెస్ పైన ఇట్లా వేసుకుంటే ఇబ్బంది కదా అని చెప్పి
ఇదేమో కుకింగ్ అయిందా?
కంప్లీట్ అయిందా వివాన్?
కాసేపు అయితే అలా ఉంచానన్నమాట. పునుగులు తీసుకున్నా సపరేటు.
ఫీవర్ తగ్గిందా?
సో ఆ పునుగులు అయితే కొంచెం తింటా అంటే ఇచ్చాను.
తింటావా?
ఇక ఈ గ్యారెలు మాత్రం అస్సలు తినను అంటున్నాడు. సరేలే వాడిని బలవంత పెట్టడం ఎందుకులే అని చెప్పి ఇక నేను కూడా వదిలేశాను.
అసలు తమ్నెల్కే ఫోటో దిగి
అండ్ వరంగల్ నుంచి స్ట్రైట్గా ఇక మేమైతే ఇప్పుడు నర్సంపేటకు వెళ్ళాలి. నర్సంపేటలో మా అక్క వాళ్ళు ఉంటారు. సో అక్క వాళ్ళైతే ఆల్రెడీ మేము వస్తున్నామని చెప్పగానే వాళ్ళు కూరగాయలు అమ్ముతారనమాట.
అయిపోయింది. ఏ ఆగురా, ఇది రోడ్డు.
ఇక వాళ్ళైతే మా కోసం కొన్ని కూరగాయలు అయితే కట్టి పెట్టారు.
చేయి పట్టుకో, చేయి పట్టుకో.
సో అలాగే వాళ్ళను కలిసినట్టు ఉంటుంది అండ్ అలాగే కూరగాయలు కూడా తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పి మేమైతే అక్కడికి ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట.
వెళ్తున్నాము.
ఇక్కడ కొంచెం దూరంలో వెహికల్ అనేది మేము పార్క్ చేసాము. సో అక్కడ నుంచి డైరెక్ట్గా ఇక్కడ నడిచి వస్తున్నాం అనమాట.
ఎక్కుపో.
ఇప్పుడైతే డైరెక్ట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను. దారిలో వెళ్తుంటే ఇక ఫ్రూట్స్ బండి అయితే కనిపించింది.
హాయ్, ఇటు చూడే.
ఎందుకంటే మళ్ళీ ఊరెళ్ళిన తర్వాత మా బావని బ్రతిమిలాడాలి ఇక ఫ్రూట్స్ తీసుకో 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 అని చెప్పి.
అలా ఏమొద్దులే, అన్న ఒకసారి తీసుకోకు, మళ్ళీ తినరు.
సో అందుకే పని పడ ఇక్కడనే ఫ్రూట్స్ అయితే కావాల్సినవి అన్నీ తీసుకున్నాను.
అన్న ఒకసారి తీసుకోకు.
50 కేజీ 50 కేజీ తీసుకుంటాను, ఇంకేంది ఇక. ఇవెంత బ్రో?
ఏవి తక్కువ చేసేసావు తీసుకుంటాను.
నేను డ్రాగన్ తీసుకున్నా
వివాన్ పప్పని తీసుకో, డ్రాగన్ ఫ్రూట్ తీసుకో. మనం
అన్న.
ఇనవల్లే పప్ప
పప్పా డ్రాగన్ ఫ్రూట్ తీసుకో. పప్పా డ్రాగన్ ఫ్రూట్ తీసుకో. మమ్మ
బనానా తీసుకోలే కదా, బనానా అవసరం లేదులే.
వద్దులే.
మమ్మ
ఇది నాకే ఇస్తాను.
మమ్మ మమ్మ
ఎవరి దగ్గరికి రాడు కదా, బాగానే జ్వరం వచ్చిందా వివా?
జ్వరం వచ్చింది. హాయ్ చెప్పురా.
జ్వరం పోయింది.
మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చినాం ఇప్పుడే.
అప్పుడే పోయింది. నెక్స్ట్ బబిన్
రానంటే కాదురా రిత్విక్,
యూపీ బబిన్
మా ఇంటికి రామంటే కదా.
ఇదే కొత్త కొత్త
వానికి ట్రైన్ ఎక్కిన కాంచి జ్వరమే వివాన్ గానికి.
ఇది ఆరెంజ్ కలర్.
ఇప్పుడే సిరప్ పోసినాం కొని.
ఇదే వాళ్ళు తీసిండ్రు. అది
సంధ్యక్క వాళ్ళ బిడ్డ.
రుత్విక్ కాదురా రిత్విక్. పెద్ద గారెలు అన్నీ పార్సల్ కట్టుకున్నాం. ఏం కూర మీది?
ఇది కొత్త షూస్, కొత్త షూస్.
ఏమొద్దు.
మరి రాళ్ళు మీరు వచ్చే రోజు ఒక ముందు చెప్తే మేము కొంచెం అరేంజ్ చేసుకుంటాం కదా.
ఏమరేంజ్
ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్లో మా ఇంటికైతే వెళ్తాం. ఇక అక్క వాళ్ళని చూసాం కదా, కాస్త ప్రశాంతంగా అనిపించింది.
ఉంటావా మరి? ఉంటావా వర్షాకాలం ఇక్కడ?
పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 9:30 అవుతున్నట్టుంది. ఇంటికైతే వచ్చేసాము. సో అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు 9:30 అయింది. ఇంటికి వచ్చేసరికి 10 అయిపోయింది. అత్తమ్మ అయితే పడుకుంది. ఇక పిల్లలు లేపారనమాట. సో ఇక మేమైతే ఈ సామాన్లన్నీ ఇంట్లో పెట్టుకొని స్నానాలు చేసి అన్నం తిని ఇక పడుకోవడమే. సో ఇదే అనమాట వ్లాగు. వీలైనంత వరకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు.